లేకపోతే వాళ్ళ క్రమం ఉన్నట్ట లేనట్ట? చేస్తాను అని చెప్పి మాట తప్పిపోతే వాళ్ళకి క్రమం ఉన్నట్ట లేనట్ట? లేనట్టే. స్తోత్రం చెప్పుదామా? బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కొండ మీద చేసినటువంటి ప్రసంగంలో వాళ్ళందరికీ ఒక మాట చెప్తున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే వారితో, ఐదవ అధ్యాయము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో ఆయన వారితో చెప్తున్నటువంటి మాట, మీ మాట అవును అంటే అవును, కాదు అనంటే కాదు అన్నట్టుగా ఉండాలి అని యేసు ప్రభు వారు ఆయన చెప్పిన బోధలో వారికి బోధిస్తూ ఉన్నాడు. అవును అంటే అవునుగా, కాదు అంటే కాదుగా. ఈ మాటలు జాగ్రత్తగా గమనిస్తే గనక అది క్రమమునకు నిదర్శనము. స్తోత్రం చెప్పుదామా? దేనికి నిదర్శనము? క్రమమునకు నిదర్శనం. కేవలం ఒక మాట విషయంలోనే కాదు, మీ ప్రవర్తన విషయంలో, మీ తీర్మానముల విషయంలో మీకు విశ్వాసం ఎంతుందో అంతే సమానముగా క్రమము, డిసిప్లైన్ అనేది కూడా చాలా అవసరము. స్తోత్రం చెప్పుదామా? Any kind of faith without discipline leads to absolute failure. ఏ రకమైన విశ్వాసమైనా కానీ దానికి క్రమము అనేది లేకపోతే గనక అది జీవితంలో ఘోరమైన పరాజయముల వైపు అది నడిపిస్తూ ఉంటుంది. స్తోత్రం చెప్పుదామా? బైబిల్ గ్రంథంలో చాలా అనుభవాలు ఉన్నాయి, కానీ కొన్ని అనుభవాలు మనం గమనిస్తే రాజులు యుద్ధానికి వెళ్ళే సీజన్ అనేది ఒకటి నియమింపబడ్డది. స్తోత్రం చెప్పండి. ఆ కాలంలో ఖచ్చితంగా రాజులందరూ ఏం చేయాలి? యుద్ధానికి వెళ్ళాలి. ప్రసంగి గ్రంథంలో కూడా పంట కోసే కాలం ఒకటి ఉంటుంది, విత్తనములను విత్తే కాలం ఒకటి ఉంటుంది. స్తోత్రం చెప్పుదామా? ఆ విత్తనములు వృద్ధి చెందే కాలం ఒకటి ఉంటుంది. దేని దాని కాలము ప్రకారముగా ఏది అది జరిగిపోయేటట్టుగా ప్రభువు సమస్తమును క్రమపరిచాడు. ఆమేన్ అని చెప్పండి. ఆమేన్. ఆ యుద్ధాలు జరిగే కాలం అనేటి ఒకటి ఏర్పరచబడ్డది. ఆ కాలంలో అందరూ యుద్ధానికి వెళ్ళాలి. స్తోత్రం చెప్పుదామా? చిన్న సైన్యమైనా పెద్ద సైన్యమైనా, ఆమేన్, బలమున్నా లేకపోయినా అది యుద్ధముల కాలము. పోరాడాలి, ప్రయత్నం చేయాలి, పోట్లాడాలి, రాజ్యాన్ని విస్తరింప చేసుకోవాలి. కానీ రెండవ సమూయేలు గ్రంథంలో రాజులు యుద్ధంకు వెళ్ళే కాలములో క్రమము తప్పిన వాడై పదకొండవ అధ్యాయము మొదటి వచనంలో దావీదు భక్తుడు ఏం చేస్తా ఉన్నాడంటే, when all the kings were in great battle, he was on the top of his terrace walking and looking here and there. తన తోటి రాజులందరూ ఒక క్రమము ప్రకారముగా యుద్ధానికి పోతుంటే దావీదు మాత్రము క్రమము తప్పి ఆ కాలములో చేయాల్సిన దానిని చేయకుండా మిద్దె ఎక్కి ఇటు అటుగా తిరుగుతూ పడకూడని శోధనలో పడి తనకు, తన సింహాసనానికి, తన తరములకు క్రమము తప్పిన వాడై గొప్ప భయంకరమైన శాపమును నష్టమును కొని తెచ్చుకున్నవాడిగా దావీదు మిగిలిపోయాడు. స్తోత్రం చెప్పుదామా? ఒక మాట ఆలోచన చేద్దాం. దావీదుకి దేవుడంటే విశ్వాసం లేదా? ఉంది. దావీదుకి దేవుడంటే నమ్మకం లేదా? చాలా నమ్మకం. స్తోత్రం చెప్పండి. కానీ ఇక్కడ ఏం తప్పింది అని అంటే విశ్వాసం ఉంది, కానీ ఆ విశ్వాసమునకు అనుకూలమైన క్రమం అనేది కనబడటము లేదు. స్తోత్రం చెప్పుదామా? రాజులు యుద్ధానికి వెళ్ళే కాలం అనే పదాన్ని మార్చి మనం అక్కడ రాజులు ప్రార్థన చేసే కాలం అని పెట్టామే అనుకుందాం, రాజులు ఆరాధన చేసే కాలం అని పెట్టాము అనుకుందాం, రాజులు ప్రభువును వెదికే కాలం అని పెట్టామే అనుకుందాం. అందరూ ప్రార్థన చేస్తుంటే దావీదు ఏం చేయలేకపోయాడు? ప్రార్థన చేయలేకపోయాడు. అందరూ ఆరాధన చేస్తుంటే దావీదు ఏం చేయలేకపోయాడు? ఆరాధన చేయలేకపోయాడని అర్థము. ఎప్పుడైతే విశ్వాసమున్నా దానికి తగ్గ క్రమము లేదో, నేను నా రథము తీసుకొని నా దేవుడు విజయం ఇస్తాడని ఈ యుద్ధం చేయాల్సిన కాలంలో నేను యుద్ధానికి వెళ్తే నిశ్చయముగా నా సరిహద్దులను దేవుడు విస్తరింప చేస్తాడనే బాధ్యత గలవాడై, క్రమముగా అలవాడై ఆ విశ్వాసంతో యుద్ధానికి వెళ్తే గొప్ప జయం వచ్చేదేమో. కానీ విశ్వాసమున్న క్రమము తప్పి ప్రవర్తించిన కారణము చేత ఘోరాతి ఘోరమైన అపజయమును చూశాడు. స్తోత్రం చెప్పండి. ఆమేన్. నేను అంటాను, మన హృదయంలో విశ్వాసం ఒకటి ఉంటే సరిపోదు, దానికి తగ్గ క్రమము కూడా నీలో ఉండాలా లేదా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కయీను ఏబేలు ఇద్దరు కూడా మాట్లాడుకున్నారట, అన్నదమ్ములిద్దరు. అరే రేపు మనం దేవుని సన్నిధానానికి వెళ్ళి బలర్పిద్దాం. ఆమేన్. నన్ను ప్రభు ఆశీర్వదించిన కొలదిగా నేను బలర్పిస్తాను ప్రభువుకి. ఆ సరే అన్నా, సరే తమ్ముడు, నీకు తోచినట్టు నువ్వు, నాకు తోచినట్టు నేను అర్పిద్దాం, వెళ్దాంలే అని మాట్లాడుకున్నారు. ఏబేలు బలిపీఠం దగ్గరకు వచ్చి బలర్పిస్తా ఉన్నాడు. కానీ ఆ బలిపీఠం దగ్గర కయీను అనేవాడు కనబడటం లేదు. స్తోత్రం చెప్పుదామా? ఆ ధూపము నైవేద్యం వలె దేవుని దగ్గరికి వెళ్ళే సమయములో ఏబేలు బలి అర్పణలో నుండి ఆ ధూపము కానీ ఇంపైన సువాసనగా పరిమళగా పరిమళముగా ఆ యొక్క నైవేద్యములో నుండి వాసన దేవుని దగ్గరికి వెళ్తా ఉంది. కానీ కయీను బలిపీఠం మాత్రం ఎంటీగా కనిపిస్తూ ఉంది. ఆదికాండము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో దేవునికి భయమున్న, దేవుడంటే విశ్వాసమున్న, క్రమము లేనివాడై తగిన కాలమందు కాక కొంతకాలమైన తరువాత, ఆఫ్టర్ సమ్ టైం, ఏబేలు బలిపీఠము దగ్గర బలి అర్పించేసిన కొంతకాలం తర్వాత కయీను తనకొచ్చినటువంటి పంటలో నుండి కొంత భాగమును తీసుకొని దేవుని దగ్గరకు వచ్చి బలి అర్పించాడు. స్తోత్రం చెప్పుదామా? దావీదు జీవితాన్ని గమనించండి. విశ్వాసం ఉంది, క్రమము తప్పిపోయాడు. ఏమని చెప్పండి? కయీనుకు దేవుడంటే విశ్వాసం ఉంది, క్రమము తప్పిపోయాడు. ఏబేలు తన విశ్వాస సంబంధమైన క్రమముతో బలిపీఠము దగ్గరకు వచ్చాడు. స్తోత్రం చెప్పండి. అక్కడ ఒక మంచి గొర్రె పిల్ల నర్పించాడని అనుకోవచ్చు, లేకపోతే తన హృదయాన్నంతా ఆ బలిపీఠం దగ్గర కుమ్మరించాడని అనుకుందాం. మాట కూడా మాట్లాడలేని నిస్సహాయ స్థితిలో బలిపీఠం మీద తానే పడి మూలుగుతున్నాడని అనుకుందాం. ఏ స్థితి అయినా కానీ తన విశ్వాసమునకు తగిన క్రమముతో బలిపీఠం ఎదుట ఏబేలు కనబడ్డప్పుడు ఏబేలు దేవునికి ఇష్టుడిగా మారిపోయాడు. స్తోత్రం చెప్పుదామా? ఏబేలు దేవుని చేత అంగీకరించబడ్డాడు. ఆమేనని చెప్పండి. నేనంటాను, నీకెంత విశ్వాసం ఉందో దానికి తగ్గ డిసిప్లైన్, క్రమము కూడా ఉండాలి. స్తోత్రం చెప్పండి. విశ్వాసం ఉండి క్రమము లేకపోతే గనక you cannot win God's heart. నీవు దేవుని హృదయాన్ని జయించలేవు. విశ్వాసం ఉండి ఆ విశ్వాసమునకు అనుకూలమైన క్రమము నీకు లేకపోతే దేవుని దగ్గర నుండి వచ్చే ఆశీర్వాదమును నువ్వు పొందుకోలేవు. స్తోత్రం చెప్పుదామా? ఆమేన్. సో ఏం కావాలి మనకి? విశ్వాసంతో పాటు క్రమము, డిసిప్లైన్. హల్లెలూయా. యేసు ప్రభు అదే అంటున్నాడు, చేస్తానంటే చెయ్యి, చెయ్యను అని అనుకుంటే చెయ్యొద్దు. స్తోత్రం చెప్పుదామా? చేస్తానని చెయ్యకపోవటము, చెయ్యనని చెప్పి చెయ్యటము. ఆమేన్. ఈ స్థితి మన విశ్వాసమును పాడు చేసేదిగా ఉంటా ఉంది. అందుకని అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో, బైబిల్ గ్రంథంలో అపోస్తులుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చెప్తున్నటువంటి మాట ఏమంటున్నాడంటే, గాలికి కొట్టినట్టు నేను పోట్లాడటం లేదు. ఏమండి, చాలా ప్రాముఖ్యమైన మాట అది. ఆమేన్, హల్లెలూయా. గాలిని కొట్టారు ఎప్పుడైనా? గుడ్డి పంచెస్ అంటారు కదా, ఇలా గుద్దామనుకోండి, ఇప్పుడు తగులుతుందా గాలికి ఏమైనా? అలా నేను పోట్లాడటం లేదు. నా ప్రయాస, నా పోట్లాట, నా పోరాటము ప్రభు ఎదుట వ్యర్థమైపోయేటట్టుగా నేను పోరాడటం లేదు. గాలిని కొట్టినట్లుగా నేను పోరాడి ప్రయాసపడటం లేదు. కానీ
ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత
ఒకవేళ ఇతరులకు చెప్పిన తరువాత
నేనే భ్రష్టుడనై పోదునేమో అని
నేనే అడ్రస్ లేకుండా దిక్కుమాలిన స్థితికి నేనే పడిపోతానేమోనని,
నా శరీరమును నలగగొట్టి
అబ్బా నా శరీరమును నలగగొట్టుకొని
దానిని లోపరుచుకొనుచున్నాను.
దానిని లోబరుచుకొనుచున్నాను. ఇంగ్లీష్ బైబిల్లో నేను వ్యర్థమైపోకుండా ఉండటానికి I discipline my body, నా శరీరమును నేను క్రమపరుచుకుంటున్నాను. స్తోత్రం చెప్పుదామా? విశ్వాసం అనేది ఈ శరీరంలోనే కదా ఉంటది. ఈ శరీరమే నలగొట్టబడి డిసిప్లైన్ చేయబడకపోతే ఏమైపోతుంది? ఈ శరీరము, ఈ విశ్వాసము వ్యర్థమైపోతుంది, ఉపయోగం లేనిదైపోతుంది. ఏమేనని చెప్పండి. When you are called a believer, విశ్వాసిగా పిలబడితే విశ్వాస సంబంధమైన క్రమము నీలో కనిపించాలి. క్రైస్తవులుగా పిలువబడితే క్రైస్తవ సంబంధమైన క్రమము నీలో కనిపించాలి. భక్తి చేస్తున్నావనంటే ఆ భక్తికి సంబంధించిన క్రమము నీలో కనిపించాలి. ఆమేనని చెప్పుదామా? క్రమము లేని గొప్ప గొప్ప యోధులే పడిపోయారు. బయట గురించి మాట్లాడటంలే, దేవుని వాక్యంలో మాట్లాడుతున్నాను. విశ్వాసముండి క్రమము లేని వారు అనేకులు వ్యర్థమైపోయారు. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? ఆమేన్. పౌలు అంటాడు, ఈ విశ్వాసమునకు క్రమం అవసరము కాబట్టి నేను నా శరీరాన్ని లోబర్చుకుంటున్నాను. అది ఏం చెయ్యాలో అది చేయటానికి దాన్ని అణుచుకుంటున్నాను, నిగ్రహించుకుంటున్నాను, నలగొట్టుకుంటున్నాను అని అంటా ఉన్నాడు. స్తోత్రం చెప్పుదామా? ఆమేన్. విశ్వాసంలో క్రమం ఉన్నప్పుడు నీ మైండ్, నీ బాడీ, నీ ప్రవర్తన, నీ నిర్ణయాలు అన్నీ కరెక్ట్గా అవును అంటే అవును, కాదు అంటే కాదు అన్నట్టుగానే ఉంటాయి. ఆమేన్, హల్లెలూయా. పేరుకేమో బాప్తిసం పొందిన క్రైస్తవుడువు, క్రైస్తురా క్రైస్తవురాలవు, సహవాసమంతా లోకంతో, క్రమం ఉన్నట్టేనా?
హల్లెలూయా. రక్షణ పొందుకున్నావని చెప్పుకుంటూనే ఉంటావు. రకరకాల తలంపులు వచ్చి నీ శరీరము నీ మనసు రకరకాల ప్రలోభాలకు గురవుతూ ఉంటే, ఆమేన్, వాటిని నిగ్రహించుకోలేకపోతున్నావు. పరిశుద్ధత విషయంలో నీ శరీరము క్రమపరచబడుతున్నట్టేనా? హల్లెలూయా. మీరు అపవాదిని జయించాలంటే మొదట దేవునికి లోబడమని దేవుని వాక్యంలో ఉంది. ఆమేన్. విశ్వాసం వల్ల ఆయన అద్భుతాలు నువ్వు చూడాలంటే మొదట నిన్ను నువ్వు క్రమపరుచుకోవాలి. డిసిప్లిన్. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో తప్పొద్దు, తప్పొద్దు, తప్పొద్దు. ఆమేనని చెప్దామా? ఆమేనని చెప్దామా? ఇరవై ఒక సంవత్సరాలండి వాళ్ళ మామగారింటి దగ్గర చాకరీ చేశాడు యాకోబు. ఎంతో కొంత సంపాదించాడు, బాగానే సంపాదించాడు. హల్లెలూయా. వెళ్ళేటప్పుడు ఒక దినాన్న ప్రభు మాట్లాడి యాకోబుతో, యాకోబు నువ్వు లేచి నేను నిన్ను దర్శించిన బేతేలుకు రా, అక్కడికి రా అని పిలిచినప్పుడు తన భార్యలతో తన పిల్లలతో యాకోబు ఏం చెప్పాడు తెలుసా? మన డబ్బు ఎంత ఉందో అంతా పట్టుకోండి. ఆమేన్. మన గొర్రెలెన్నో, మన ఒంటెలెన్నో, మన గాడిదలెన్నో, మన పశువులెన్నో, మన పరివారం ఎంతమంది ఉన్నారో మొత్తం అందరూ కూడా రండి అని చెప్తూ ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయము రెండవ వచనంలో, ఆదికాండం ముప్పై ఐదు రెండు, అన్ని పట్టుకొని నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నాను కదా అనే విశ్వాసంతో ప్రయాణమవుతున్నటువంటి యాకోబు, నా దేవుణ్ణి కలుసుకోబోతున్నాను కదా అనే విశ్వాసంతో అడుగులు వేయటానికి సిద్ధపడిన యాకోబు తనతో కూడా వస్తున్న వారందరితో ఒక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు చదవండి, ముప్పై ఐదు రెండు.
యాకోబు తన ఇంటి వారితోనూ
యాకోబు తన ఇంటి వారితోనూ
తన యొద్దనున్న వారందరితోనూ
తన యొద్దున్న వారందరితోనూ,
మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి.
ఇదిగో మనకు దేవుడిచ్చిన డబ్బైనా సంపదైనా పశు సంపదైనా పాడైనా మనదంటూ దేవుడు మనకిచ్చింది ఏదన్నా ఉంటే తీసుకురండి, కానీ అన్యమైన దానిని మీతో తీసుకురాకండి, దానిని విసర్జించండి, దాన్ని పాడేయండి. విశ్వాసంతో అడుగులు వేస్తున్నాడు. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్దామా? ఆమేన్. మనకిక్కడ లేదు కానీ యుఎస్లో పాన్ మార్కెట్ అని ఉంటుంది. పిఏడబ్ల్యూఎన్, పాన్, పాన్ మార్కెట్. పాతదేమైనా ఉంటే తీసుకెళ్ళి అది చారిత్రకమైనదైతే గనక దాన్ని అమ్మేయొచ్చు వాళ్ళకే. దాన్ని ఎగ్జామిన్ చేసి దానికి ఎంత రేటు వస్తుందో రేటు కట్టి ఇచ్చేస్తారు. పాత తుపాకులు కానీ, స్తోత్రం చెప్పుదామా, ఏదన్నా ఫుట్బాల్ ప్లేయర్ సంతకం చేసిన టీషర్ట్ కానీ, పేపర్స్ కానీ, ఇలాగ గన్స్ కానీ ఏవైనా కానీ ఆ కాలమే కాబట్టి, చారిత్రకమైనవి కాబట్టి వాటికి రేట్ ఎక్కువ వస్తుందని నాణెములు ఇవన్నీ కూడా వాటికి వచ్చే రేట్ని, అవి ఒరిజినల్ అయితే గనక చాలా రేటుకి వాటిని కొనేసుకుంటూ ఉంటారు, అమ్మేస్తూ ఉంటారు. యాకోబు కానీ ఇదిగో మీకు చేతికి దొరికినవి అన్నీ తెచ్చేసుకోండి అని చెప్పుంటే గనక, హల్లెలూయా, వాటికి ఎంతో కొంత విలువ ఉండేది కదా. ఆమేన్. నన్ను ప్రభు పిలిచాడు, నేను ప్రభు దగ్గరకు వెళ్తున్నాను, మీరు మాత్రము అన్యమైన వాటిని ఏవి కూడా మీతో తీసుకురావటానికి క్రమము, తనకు ఒక క్రమం ఉంది, తనతో కూడా వచ్చే వారికి ఒక క్రమమును నేర్పిస్తా ఉన్నాడు. స్తోత్రం చెప్పుదామా? విశ్వాసం ఒకటి ఉంటే సరిపోదు, దానికి తగ్గ క్రమము నీలో ఉండాలి, మనసులో, హృదయంలో, శరీరంలో. కొందరట మత్తయి సువార్త పదిహేను ఎనిమిదిలో వారు పెదవులతో ప్రభువా ప్రభువా అంటారట, కానీ వారి హృదయాలు నాకు దూరముగా ఉన్నాయంటున్నాడు ప్రభు. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళు చెప్పుకోవటానికైతే విశ్వాసులే, వారు చెప్పుకోవటానికైతే రక్షణ పొందిన వాళ్ళే, వారు చెప్పుకోవటానికైతే బ్యాప్టిజం పొందిన వాళ్ళే, చెప్పుకోవటానికైతే క్రైస్తవులే. అడపదడప కష్టమో నష్టమో వచ్చినప్పుడు ప్రార్థన చేసి, అవసరం వచ్చినప్పుడు బైబిల్ చదివే రకాలు ఇవి. ఆమేన్. దేవుడు ఒక దెబ్బ కొడితే పరిగెత్తుకొని గుళ్ళోకి వచ్చి పడి ఆ దెబ్బ గాయం మానిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయే రకాలు ఇవి. వీటికి ఏమీ లేదు అని అంటే విశ్వాసం ఉండొచ్చు, కానీ ఏమి లేదు, వాటికి క్రమము లేదు. హల్లెలూయా. పరిశుద్ధత కాపాడుకునే విషయంలో, నీతిగా యథార్థంగా దేవుణ్ణి సేవించే విషయంలో, నిరపరాధమైన స్థితిలో దేవుని ఎదుట నిలబడే విషయంలో వాళ్ళకి క్రమము లేదు. వారి హృదయాలు ప్రభు అంటాడు నాకు చాలా దూరంగా ఉన్నాయి. ఆమేనని చెప్పుదామా? ఆమేనని చెప్పుదామా? అందుకనే నేను అంటాను, ఈ రాత్రి నేనైనా మీరైనా ఇంట్లో కావచ్చు, సంఘంలో కావచ్చు, పరిచర్యలో కావచ్చు, మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న మిరాకిల్స్ జరగాలి అని అంటే let it take time, సమయము పట్టిన ఆ విషయంలో చాలా క్రమముతో మనము ప్రవర్తించటానికి తీర్మానం తీసుకోవాలి. ఏమేనని చెప్పండి. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. ఈ రాత్రి మనం ఆలోచించుకుందాం. విశ్వాసం ఉంది, కార్యం జరగటానికి ఆలస్యం అవుతున్న క్రమము మాత్రం మనము తప్పొద్దు. స్తోత్రం చెప్పుదామా? వారంకి ఒక రోజు ఉపవాస దినం అని పెట్టుకునే వాళ్ళం. సంఘంగా కూడకపోయినా బుధవారం ఉపవాసం, శుక్రవారం ఉపవాసం, లేకపోతే శనివారం ఉపవాసం అని. ఇప్పుడు అదేమన్నా ఉందా? మూడు పూట్ల ఏడు రోజులు, మూడు వందల అరవై ఐదు రోజులు, వారంలో ఒక రోజు ఉపవాస ప్రార్థన లేని పరిస్థితి. ఒకప్పుడు చేసాం, ఇప్పుడు చేయలేకపోతున్నాం. ఎప్పుడు చెయ్యాలి, చెయ్యలేకపోతున్నాం అంటే ఏమైపోతున్నాం? విశ్వాసం ఉన్న కానీ క్రమము తప్పిపోతున్నాం.
ఆమేన్. ఉదయాన్నే లేచి ప్రార్థన చేసేవాళ్ళం, క్రమం తప్పిపోయామా లేదా? ప్రతిరోజు వాక్యం చదివే వాళ్ళం, క్రమం తప్పిపోయామా లేదా? విశ్వాసం ఉంది కానీ ఏమి లేదు మనకి, ఏమి లేదు మనకి. అక్కడ తప్పిన క్రమము గ్రాడ్యువల్గా అడుగడుగున మనల్ని ఎంత స్థితికి తీసుకొచ్చిందంటే, ప్రార్థన అంటే ఆసక్తి లేని స్థితి, ఆరాధన అంటే ఆసక్తి లేని స్థితి, దేవుని కార్యాలంటే ఆసక్తి లేని స్థితి. ఆమేన్. ఈ రాత్రి మనలో పౌరుషము రగులు కొనును గాక. గట్టిగా. దేనికి? క్రమము కలిగి ఉండటానికి. స్తోత్రం చెప్పుదామా? అపోస్తుల కార్యంలో ఒక అద్భుతమైన మాట ఉంది. మూడవ అధ్యాయము మొదటి వచనంలో చదవండి. రెండు విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. మూడు ఒకటి, పగలు మూడు గంటలకు ఏ కాలం అంట? ఎంత అద్భుతమైన మాట కదా అది. అండర్లైన్ చేసుకోండి మీ దగ్గర పెన్ను పెన్సిల్ ఉంటే. ఏ కాలం అది? స్తోత్రం చెప్పుదామా? Can we get up? లెగుద్దామా ఆ టైంకి మనము? ఏమేన్? లెగ్గలమా? స్తోత్రం చెప్పుదామా? లేచి ఒక అరగంట, లేచి ఒక అరగంట ప్రభు మనకు మెలకువ దయచేయునుగాక. స్తోత్రం చెప్పుదామా? ప్రేయర్ టైం, ప్రార్థన కాలం, ఉపవాస కాలం, సహవాస కాలం. స్తోత్రం చెప్పండి. ప్రార్థన కాలమున
పేతురును యోహాను
పేతురు యోహాను
దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండెను.
దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా
పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు
పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు
మోసుకొని పోవడుచుండెను.
మోసుకొని పోబడుతూ ఉండేవాడు.
వాడు దేవాలయంలోనికి వెళ్ళువారిని
దేవాలయంలోనికి వెళ్ళి వారిని వాడు ఏం చేసేవాడంటే భిక్షమడుగుటకు.
భిక్ష అడుగుటకు కొందరు ప్రతి దినము వానిని
అబ్బా, ఏ దినం? అండర్లైన్ చేయండి. ఏ దినం? అడుక్కునేవాడు తన బెగ్గింగ్ ఆర్డర్ని విడిచిపెట్టలేదట. అర్థమవుతుందా మీకు? స్తోత్రం చెప్పుదామా? ప్రతి దినము. కొంతమంది అంటారు వాళ్ళు తొమ్మిది గంటలకు వెళ్ళారు ప్రార్థనకు అంటారు, కొంతమంది అంటారు వాళ్ళు పన్నెండు గంటలకు వెళ్ళారు ప్రార్థనకు అంటారు. సరే, ఏ టైం అయితే అయింది, ఒక క్రమం ఉందా లేదా? అక్కడ కూర్చొని మనుషులను అడుక్కునే వాడికి కూడా ఒక డిసిప్లైన్ ఉంది. ఆమేన్. విశ్వాసం ఉందని చెప్పుకునే వాళ్ళకి ఏముండటం లేదు, క్రమం ఉండటం లేదు.
ప్రతి దినము ఆ టైం గట్ట వాడిని మోసుకొచ్చి దేవాలయం బయట పాడేసేవారట. వాడు పుట్టుకతోనే కుంటివాడు. ఆడు క్రమం తప్పలేదు, అపోస్తులు కూడా క్రమము తప్పలేదు. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. మరలా నేను ప్రోత్సహిస్తున్నాను మిమ్మల్ని, వారంకి ఒక రోజు, ఒక పూట, రోజు కాదు ఒక పూట, ఇంతకు ముందు ఏ విధంగా ఉపవాస దినంగా ప్రకటించుకొని నిష్టగా ఇవాళ శుక్రవారము, బుధవారం, శనివారం నేను ఉపవాసం ఏం తిననని ఏ విధంగా మనసును శరీరాన్ని నిగ్రహించుకొని ఉండేవాడవో ఉండేదానమో ఆ క్రమంలోకి వచ్చేద్దాం మరలా. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ముందు ట్రాక్ వేసి ఉంటుంది, ఆ ట్రాక్ మీద బోగీలు కరెక్ట్గా క్రమంగా వెళ్తే బాగానే ఉంటుంది. తప్పాయి అంటే ముప్పనే కదా, ముప్పనే కాదా? స్తోత్రం చెప్పుదామా? ట్రాక్ పక్కన సమానంగా తారు రోడ్డు వేసి ఉన్నా కానీ అంది మీదకి జంప్ అయితే రోడ్డే కదా అని వెళ్తే వెళ్ళగలదా? క్రమము. ఆమేన్. ఉపవాసంలో క్రమము. హల్లెలూయా. ఉదయాన్నే లేచి ప్రభు పాదాలు పట్టుకోవటంలో క్రమము. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? నేనంటాను, ప్రభు మన హృదయాలను మండిస్తున్నాడు ఇది నాన్న మరలా. ఆమేన్ అని చెప్పండి. ఆమేన్. దేవుని సన్నిధి అంటే క్రమము, ఆసక్తి. హల్లెలూయా, హల్లెలూయా. వాడు క్రైస్తవుడు అన్యుడు అక్కడ రాయబడలేదు, కానీ ఆడి క్రమం తప్పకుండా అక్కడ కూర్చున్నాడు. వాడి క్రమం వల్ల వాడు అద్భుతము పొందే దినం వాడి జీవితంలో వచ్చింది. ఆమేనని చెప్దామా? ఆ రోజు ఒకవేళ వాడు క్రమము తప్పిపోయి ఉంటే, పేతురు యోహానులు వారికి ఆ వాడికి ఎదురుపడి ఉండకపోతే, క్రమము తప్పుంటే ఆ రోజు మిస్ అయిపోయిన మిరాకిల్ జీవితాంతం వాడి పాలిట శాపంగానే ఉండేది కాదా? దిగ్గున లేచాడు. వెండి బంగారములు మా యొద్ద లేవు, మా కలిగిందే నీకు ఇస్తున్నాం. ఏముంది? ప్రార్థనలో క్రమం అనే పట్టుదల, నజరేయుడైన యేసు అను నామములో విశ్వాసమునకు సంబంధించిన క్రమము. Amen. We give it to you. అది నీకు ఇస్తున్నాము. లే అనగానే వాడు దిగ్గున లేచి ఎముకలకు కాళ్లకు బలము కలిగి మందిరంలోనికి వెళ్ళి దేవుణ్ణి మహిమపరిచాడట వాడు. స్తోత్రం చెప్పుదామా? బైబిల్ చదివే విషయంలో క్రమం తప్పిపోయావేమో, ప్రార్థన చేసే విషయంలో క్రమం తప్పిపోయావేమో, నిష్ఠగా ఉపవాసం ఉండే విషయంలో క్రమము తప్పిపోయావేమో, వేకువజామునే ప్రభు యొక్క పాదాలను పట్టుకొని ఆయన ముఖ కాంతిని వెదికే విషయంలో క్రమము తప్పిపోయావేమో, పరిశుద్ధతతో యథార్థతతో దేవుణ్ణి సేవించే విషయంలో క్రమము తప్పిపోయావేమో. నీలో పౌరుషం రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. విశ్వాసముతో కూడిన క్రమము నీకుంటే అద్భుతాలు నీ జీవితంలో జరగటము ప్రారంభమవుతాయి. ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. మందిరానికి టైం కంటే టైం అంటే టైంకి వెళ్ళాలనే డిసిప్లిన్ ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు, వెళ్దాంలే అన్నట్టు. అవునంటారా కాదంటారా? నేను చేయగలిగింది ఏదో మందిరంలో నేను చెయ్యాలి అనేటువంటి ఆశ ఈ రోజుల్లో క్రమం తప్పిపోయింది. నువ్వు ఏం పోగొట్టుకుంటున్నావో నువ్వు అర్థం చేసుకో. It's only discipline. క్రమము మాత్రమే నీ విశ్వాసమునకు అనుకూలమైన ద్వారాలను తెరవగలుగుతుంది. ఆమెనని చెబుదామా? ఆమెనని చెబుదామా? అలసిపోయాను, వయసు అయిపోయింది, అనుకూలత లేవు, ఈ డైలాగులన్నీ ఏమున్నాయి అవన్నీ అటకెక్కించాలి. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా, హల్లెలూయా. నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది, నూట ఇరవై సంవత్సరాల వయసు వచ్చినా కర్ర పట్టుకొని మోషే నడవలేదా? తొమ్మిది వందల సంవత్సరాల వయసు వచ్చినా ప్రజలు దేవుని మాట వినలేదా? మనమే డ్రింక్స్, మాంసం, ఆహారం అంతా పట్టుకొచ్చారు. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం. సున్నితంగా ఆ ట్రైన్ పక్కకు జరిపేసి దానియేలు అంటాడు, నన్ను నేను రాజు ఆహారంతో అపవిత్రపరుచుకొనలేను. ఏమంటారు దాన్ని? ఒరే, నీకు విశ్వాసం ఉండబట్టారా ఈ బానిస బ్రతుకులో కూడా ఎవడికి లేనట్టుగా నీకు ఇంత పుష్కలంగా తిండి పెడితే దేవుడు పంపించిన ఆహారం అనుకొని, దేవుడు తెరిచిన ద్వారం అని అనుకోకుండా నాకు వద్దు అని సోకులు చేస్తావారా, తిను నోరు మూసుకొని అని పక్క నుండి స్నేహితులు అంటంటే, ఇది నా విశ్వాసమునకు క్రమము. Amen. This is a discipline which is related to my faith. నా విశ్వాసానికి సంబంధించిన క్రమం ఇది. నేను ఈ విధంగా చేయ తగదు, నేను చేయలేను, క్రమము తప్పి నేను ప్రవర్తించలేను. కొంతకాలం టైం ఇవ్వండి సార్, నా తిండి నేను తింటాను, మీ తిండి మీరు తినండి, నా పద్ధతిలో నేను ఉంటాను, మీ పద్ధతిలో మీరు ఉండండి. హల్లెలూయా. టైం అయిపోయిన తర్వాత ఒకవేళ మీకు అనుకూలంగా నేను ఉండకపోతే మీ దారిలోకి వస్తానులేండి అని ఆ టైంలో దానియేలు తన క్రమము వలన ఉన్న వారందరికంటే రాజు దృష్టిలో శ్రేష్టమైన వాడిగా కనబడ్డాడు. ఆమేనని చెప్పండి, ఆమేనని చెప్పండి. మన సంఘము బెస్ట్ చర్చ్గా మారాలి అని అంటే ఏం రావాలి మన సంఘానికి చెప్పాలి? ఆనవాయితీలు కాదు, సాంప్రదాయాలు కాదు మనకు కావాల్సింది, రొటీన్ కాదు, హ్యాబిట్స్ కాదు మనకు కావాల్సింది. We need discipline, క్రమము కావాలి.
ఆమేన్, ఆమేన్. నీ కుటుంబం దేవుని కార్యం చూడాలని అంటే ఏం కావాలి ఫ్యామిలీలో? Spiritual discipline. స్తోత్రం చెప్పుదామా? ఆమేన్. నన్ను ప్రభు వాడుకోవాలంటే నాకేం రావాలి? క్రమము. నీవు ఆశీర్వాదకరంగా ఉండాలంటే నీకేం కావాలి? విశ్వాసానికి అనుకూలమైన క్రమము. దేవుడు చేస్తాడని నాకు తెలుసులే, తెలుసు. అందుకు తగ్గ క్రమముతో వాక్యంలో కానీ, ఉపవాసంలో కానీ, ప్రార్థనలో కానీ నా శరీరాన్ని నేను లోబర్చుకోలేకపోతే, విశ్వాసం ఉండి క్రమము లేకపోతే అది వ్యర్థమే. ఆమేనని చెప్పుదామా? హల్లెలూయా. ఈ రాత్రి మరలా ఒక మంచి తీర్మానం తీసుకుందాం. డిసిప్లిన్ అయిపోదాం మనం, అంతే, అంతకు మించి ఏమీ లేదు. స్తోత్రం చెప్పుదామా? ఎవరో చేస్తే చూసి చెయ్యొద్దు, ఎవరో చెయ్యలేదని నువ్వు చెయ్యొద్దు, ఎవరో మానేశారని నువ్వు మానేయొద్దు. నిన్ను నువ్వు దేవునికి లోబర్చుకో. నీ విశ్వాసమును ఆ క్రమమునకు తగిన విధంగా దేవుడు ఘనపరిచేవాడై ఉన్నాడు. ఆమేనని చెప్పండి, ఆమేనని చెప్పండి. If there is no one, క్రమపరచబడే క్రమములో ఎవ్వరు నిలబడ్డానికి ఇష్టపడకపోతే ఆ పగిలిపోయిన బద్దలైన సందుల్లో నువ్వు నిలబడు, నీ ద్వారా దేవుడు అద్భుతాలు చేస్తాడు.